దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఉదయకాల సమయం నుండి ఈ రాత్రికాల సమయం వరకు ఆయన ఉచితమైన కృపలో మనల్ని భద్రపరిచారు. అందును బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉన్నాం. ఉదయం గృహం నుండి బయటకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ క్షేమంగా మరలా గృహానికి చేరడం దేవుని యొక్క కాపుదలేనండి. ఎన్నో పోరాటాలలో మనం ముందుకు వెళుతూ ఉంటాం. ఎన్నో శోధనల మధ్య మనం విశ్వాసాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళుతూ ఉంటాం. మనకు కలుగుతున్నటువంటి బలహీనతలు, మనకున్నటువంటి భయాలు, మనకున్నటువంటి శ్రమలన్నిటిలో నుండి మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాము అంటే నిరీక్షణ కలిగి దేవుడు మనతో ఉన్నారు, మనల్ని తప్పిస్తారు అనే విశ్వాస ప్రయాణంలో దేవుడు జరిగించే అద్భుతాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. అంతటి కృపను మనకు చూపిస్తున్నటువంటి ఆ దేవుణ్ణి మనం స్తుతించుటలో నిర్లక్ష్యం చేయకూడదండి. ఈ సమయంలో అందరం కలిసి ప్రార్థిద్దాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన ఉదయకాల సమయం నుండి మధ్యాహ్నం వరకు, సాయంకాల సమయం వరకు, ఈ రాత్రికాల సమయం వరకు మీ ఉచితమైనటువంటి కృపలో మమ్మల్ని బలపరిచారు, భద్రపరిచారు. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో ఎందరైతే ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారి పైన, వారి యొక్క శిరస్సుల పైన మీ గాయపడిన హస్తాన్ని ఉంచండి. ప్రతి పోరాటాన్ని జయించగలిగినటువంటి అభిషేకముతో మమ్మల్ని నింపండి. ప్రతి బలహీనత నుండి విడుదల పొందుటకు, స్వస్థత కలుగుటకు కృపనిమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే ఈ సమయంలో బలహీనతలతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు పడుతున్నటువంటి శ్రమను, బాధను, వారికి ఉన్నటువంటి బలహీనతను మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి బలహీనతల నుంచి మీరు విడిపించండి, స్వస్థతను కలిగించండి. మరి యొక్క దినములో మేము ప్రవేశించి ప్రార్థనలో ఏకీభవించినప్పుడు ఇప్పుడున్న బలహీనత నుండి స్వస్థత పొందుకొని సంతోషంగా ప్రార్థించుటకు కృపనివ్వండి. పేతురు, యోహానులు ఆ యొక్క దేవాలయంలోనికి వెళ్ళుచుండగా అక్కడున్నటువంటి కుంటివానిని స్వస్థపరిచినప్పుడు వాడు వారితో పాటు దేవాలయంలోనికి ప్రభువుని స్తుతిస్తూ ప్రవేశించినట్లుగా ఎందరైతే ఈ ప్రార్థనలో బలహీనతలో ఉన్నారో వారి యొక్క ప్రార్థన ద్వారా స్వస్థత పొందుకొని ఉత్సాహముతో నిన్ను స్తుతించినట్లుగా, పరిపూర్ణముగా మీ పైన ఆధారపడి స్తుతించినట్లుగా అద్భుత కార్యాన్ని జరిగించండి. ఎందరైతే కుటుంబాలలో గొడవల ద్వారా వారి యొక్క కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయో, వారి యొక్క దాంపత్య జీవితంలో అపవాది క్రియల ద్వారా విడిపోయి ఉన్నారో అలాంటి వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. అటువంటి వారి ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో, గృహాలను విడిచిపెట్టి యవనస్తులు బయటకు వెళ్ళిపోయారో అలాంటి వారి కొరకు ఏకీభవించి ప్రార్థిస్తున్నారో ఆ కుటుంబాలను కూడా మీరు దర్శించండి. మీరే వారిని కట్టండి, మీరే వారిని స్థిరపరచండి, వారి యొక్క పునాదులను మీరు స్థిరపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రియులు వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్నారు, ఆర్థికంగా వారు బలహీనమైపోయారు, అప్పుల బాధలలో ఉన్నారు, ఎన్నో పరిస్థితుల గుండా వారు అవమానాల గుండా వెడుతున్నారు, అలాంటి వారిని మీరు దర్శించండి. వారికి ఉన్నటువంటి ఒత్తిళ్ల నుంచి విడుదల కలిగించండి. మానసిక ఒత్తిళ్ళు, బీపీ నుంచి, షుగర్ నుంచి, వారికి ఉన్నటువంటి నిద్రలేమి, ఏవైతే పరిస్థితులు వారిపైన ప్రభావం చూపిస్తున్నాయో వాటన్నిటి నుంచి మీ ప్రియ బిడ్డలను విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము. ఆ రీతిగానే బలహీనతలను బట్టి స్కానింగ్ చేయించుకుంటున్న వారు, బ్లడ్ టెస్టులు చేయించుకుంటున్న వారికి నార్మల్ రిపోర్ట్ని ఇవ్వండి. దేవా, వారికి ఉన్నటువంటి బలహీనతను బయలుపరిచి చక్కటి ట్రీట్మెంట్ అందుటకు కృపనివ్వండి. హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారు, విశ్వాసముతో ప్రార్థన చేస్తున్న వారికి విడుదలని దయచేయండి. మోహన్ రావు అంకుల్ గారికి సంపూర్ణ స్వస్థత, విడుదలని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే జాబ్స్ కొరకు నాయన మీ సన్నిధిలో అడుగుతున్నారు, యవనస్తులు ఎందరో జాబ్ కొరకు, కాల్ లెటర్ కొరకు, ఇంటర్వ్యూస్ కొరకు ఎదురు చూస్తున్నారయ్యా, అలాంటి బిడ్డలందరిపైన మీ కనుదృష్టిని ఉంచండి. వారు చక్కగా నా తండ్రి సంతోషించినట్లుగా, మీ యొక్క సాక్ష్యాన్ని వారు అనేకులకి ప్రచురించినట్లుగా వారి జీవితాల్లో అద్భుతాలను జరిగించండి. ఎందరైతే నా తండ్రి ఆత్మీయ జీవితంలో దూరమైపోయినారు, పడిపోయినారు, ప్రార్థన సహవాసం లేకుండా, వాక్య ధ్యానము లేకుండా, పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా లోకములో ఉన్నారు, అపవాది చేత నడిపించబడుతున్నారు, అలాంటి వారందరినీ కూడా మీరు విడిపించండి. శక్తినివ్వండి, బలమునివ్వండి. వారిని ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబెట్టినట్లుగా ప్రార్థన శక్తితో నింపండి. అనుదినము నూతన అభిషేకముతో వారిని నడిపించండి. వాక్యము ద్వారా మీరు మాట్లాడండి. వాక్య ధ్యానము ద్వారా వారు బలము పొందుకొనున్నట్లుగా కృపతో వారిని బలపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రభువా వ్యాధుల భయముతో కృంగిపోతున్నారో, ట్రీట్మెంట్స్ చేయించుకోవడానికి ఆర్థికంగా కృంగిపోయి ఉన్నారో అలాంటి వారిని నాయన మీరే స్వస్థపరచండి. అలనాడు ఎందరినో స్వస్థపరిచినటువంటి మీ హస్తాలు వారిని కూడా తాకి సంపూర్ణ విడుదలని వారికి దయచేయండి ప్రభువా. సేవకులను జ్ఞాపకం చేసుకోనండి, పరిచారకులను జ్ఞాపకం చేసుకోనండి. ప్రభు నిమిత్తమై చేస్తున్న ప్రతి పనిలోనూ సువార్తలోనూ క్షేమాన్ని దయచేయండి. అగ్ని ప్రాకారముగా, అగ్ని కంచెగా మీరుండి వారి కుటుంబాలకి నాయన క్షేమాన్ని, మీ సమాధానాన్ని, కాపుదల్ని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. పరలోకపు మర్మాలను, పరలోకము యొక్క ప్రత్యక్షతలను మేము పొందుకొనున్నట్లుగా ఆత్మాభిషేకముతో మమ్మల్ని నింపండి. ఏ ఒక్కరూ నా తండ్రి బలహీనులుగా కాకుండా, బద్ధకపు స్థితిగా లేకుండా, ఆసక్తి విషయమై మందత్వం లేకుండా ఆత్మయందు తీవ్రత కలిగి ముందుకు సాగిపోవుటకు కృపనివ్వండి. వాక్యాన్ని ధ్యానించేటువంటి మనసును ప్రతి ఒక్కరికి దయచేయండి. రాత్రికాల సమయంలో ప్రార్థనలు చేసుకుంటూ మీ నామాన్ని ప్రభువా అయా ఉచ్చరిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థన విజ్ఞాపనల ద్వారా మీ సన్నిధి చేరడానికి ప్రతి ఒక్కరికి మేలుని చేయండి ప్రభు. ఆత్మీయ ద్వారాలను తెరవండి. అపవాది చేత ఎందరైతే పీడించబడుతున్నారో, చీకటి శక్తుల చేత ఎందరైతే పీడించబడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ బంధకాల నుంచి విడిపించండి. ఇదిగో చీకటిలో కూర్చున్న వారికి అరుణోదయ దర్శనమే, ఇదిగో చీకటిలో ఉన్న వారికి వెలుగుగా మీరు ప్రత్యక్షమై వారి జీవితాల నుండి నాయన వారిని విడిపించండి. ఆ నిరుత్సాహాన్ని నుండి, ఆ మరణకరమైనటువంటి పరిస్థితుల నుండి ప్రతి ఒక్కరిని మీరు తప్పించండి ప్రభువా. మీకు వందనాలు. మా దేశ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోనండి, అధికారుల్ని జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యాలు వారికి దయచేయండి, క్షేమమైన ప్రయాణాలను దయచేయండి. మరి ముఖ్యంగా మారు మనసు రక్షణ కొరకు ప్రభువా నాయన వారిని మీరు సిద్ధపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము తండ్రి. ఆ రీతిగానే ఎందరో విగ్రహ ఆరాధనల ద్వారా నిజమైన మిమ్మల్ని నాయన వారు నిర్లక్ష్యం చేస్తున్నారు. నిజ దేవుణ్ణి నాయన వారు ఎరుగక ఈ లోకంలో యుగ సంబంధమైన దేవత ప్రభువా వారికి నాయన గ్రుడ్డితనాన్ని కలుగ చేస్తుండగా అలాంటి వారిని కూడా మీరు విడిపించండి. మీ సన్నిధిలో వారిని బలపరచండి ప్రభువా. మీ శక్తి చేత వారిని ఆదుకొనండి. ఎందరైతే బలహీనతలతో, బాధలతో వారి యొక్క జీవితాలు అంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నారు అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి మరి యొక్క అవకాశాన్ని దయచేయండి ప్రభువా. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని దయచేయండి. యుద్ధాలను మాన్పివేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువా. ఎందరైతే నా తండ్రి అయ్యా మా కొరకు బోర్డర్లో నా తండ్రి అయ్యా వారు మా నిమిత్తమై పోరాడుతున్నారు, అలాంటి వారికి క్షేమాన్ని దయచేయండి ప్రభు. వారి కుటుంబాలకి క్షేమాన్ని దయచేయండి తండ్రి. ఈ లోకంలో జరుగుతున్నటువంటి ప్రతి అక్రమాన్ని మీరు తొలగించండి, అత్యాచారాల్ని తొలగించండి. యవనస్తుల యొక్క ప్రవర్తనల మార్పులను మీరు తీసుకురమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువా. మారు మనసు లేని వారికి నాయన మీ వెలుగు ప్రత్యక్షతను దయచేయండి. రైతులను జ్ఞాపకం చేసుకోనండి. ఎందరైతే ప్రభువా రైతులు నాయన వారికి ఉన్నటువంటి అప్పుల బాధ నుండి వారిని వారు అంతం చేసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వారిని కాపాడండి ప్రభు. ఎందరైతే నాయన సూసైడ్ చేసుకోవాలని ప్రభు విపరీతమైనటువంటి ప్రయత్నాలతో హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, అలాంటి వారందరికీ మరి ఒక అవకాశాన్ని ఇవ్వండి తండ్రి. ఎందరైతే నా తండ్రి చదువుకుంటున్నారో ఆ బిడ్డలకి నాయన ఫీజులు కట్టుకునే అవకాశం లేకుండా ఏడుస్తున్నారు, అలాంటి వారికి నాయన మీరు బలాన్ని ఇవ్వండి ప్రభు. చక్కగా వారు చదువుకోవడానికి కృపనివ్వండి తండ్రి. సండే స్కూల్ బిడ్డల్ని బలపరచండి, యవనస్తులు మీ వైపుకు నడిపించండి.
మీ కొరకు నిలబడి మీ రాజ్య సువార్త కొరకు నా తండ్రి ముందుకు వెళుతున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క పురుషుణ్ణి మీరే ముందుకు నడిపించమని, కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిని మాకు తోడుంచండి. ప్రతి భయం నుంచి విడుదల, ప్రతి వ్యతిరేకత నుంచి విడుదల, ప్రతి కీడుల నుంచి విడుదల, ప్రతి అపాయముల నుండి విడుదల కలిగించి నాయన మేము వింటున్న ప్రతి వర్తమానము కూడా మా హృదయాలలో బలము కలిగించి క్రీస్తునందు ధైర్యము కలిగి నిలబడుటకు కృపనిమ్మని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.